ఆస్తికొకళ్ళు అంతస్తుకొకళ్ళు అంటారు, కానీ అన్నీ మా కొడుకే. ఎన్నో ఏళ్ళు పిల్లలు కావాలనుకుని ప్రేమగా పెంచుకున్న బిడ్డ. కాలేజీకి వెళ్లేదాకా బాగానే ఉన్నాడు. ఆఫీస్కి వెళ్ళిన తర్వాతే ఫ్రెండ్స్తో కలిసి తాగుడు, సిగరెట్టు అలవాటయ్యి పాడైపోయాడు.
మాకొకే కొడుకు, వాణ్ణి ఎంతో ముద్దుగా పెంచాం. వాడు తాగుడుకు బానిసయ్యి అసలు మమ్మల్ని పట్టించుకోవడం లేదు.
రోజూ నా కొడుకు ఆఫీస్కి బైక్లోనే వెళ్తాడు. తాగేసి ఇష్టం వచ్చినట్టు బండి తోల్తాడు. వాడొచ్చేదాకా మాకు టెన్షన్. మా బంధువులందరూ చెప్పారు, నీ కొడుకుకి పెళ్లి చేస్తే మారతాడని. కాని ఒక ఆడపిల్ల జీవితం పాడు చేయడం నాకిష్టం లేదు.
అప్పుడే టీవీలో అడిక్షన్ కిల్లర్ గురించి చూశాను. అది కొనుక్కొచ్చి నా భార్యకిచ్చాను. అది వాడికి కాఫీలో టీలో కలిపెమ్మని చెప్పాను.
మా వారు చెప్పినట్టు అడిక్షన్ కిల్లర్ని మా అబ్బాయికి మేము కాఫీలోనూ టీలోనూ కలిపిచ్చాము. కొన్ని మార్పులొచ్చాయి. ఆ తర్వాత తాగుడు మెల్లమెల్లగా తగ్గించాడు. మేము చాలా సంతోషపడ్డాం, చాలా హ్యాపీ అయ్యాం. మా అబ్బాయికి మా అమ్మాయిని ఇవ్వము అన్నవాళ్లు, నీ కొడుకు తాగుబోతన్నవాళ్లు ఇల్లు వెతుక్కుంటూ వచ్చి పిల్లనిస్తామన్నారు. దీనికి కారణం ఖచ్చితంగా అడిక్షన్ కిల్లర్.
కానిగ్గా ఉన్నారు డాక్టర్.
సరేనమ్మా, అయితే ప్రస్తుతానికి ఏదైనా ట్రీట్మెంట్ తీసుకుంటున్నారా?
లేదు డాక్టర్, ట్రీట్మెంట్స్కంతా మేము తీసుకెళ్లేదు, దానికంతా వాడు ఒప్పుకోలేదు డాక్టర్.
సరేనమ్మా, అయితే వారికి సిమ్టమ్స్ ఏమేమున్నాయో చెప్పగలరా?
ఇప్పుడు వాడు తాగకుండా ఉండలేకపోతున్నాడు డాక్టర్.
అలాగా?
పనైన వెంటనే తాగడానికే వెళ్ళిపోతాడు.
సరే అమ్మా.
ఏం చెప్పినా వినిపించుకోడు.
సరే అమ్మా, దీనికున్నది ఒకే మార్గం, అదేంటంటే అడిక్షన్ కిల్లర్. అది ఇవ్వడం వల్ల నయం చేయొచ్చు. కానీ మీరు దీన్ని ఇలాగే వదిలేస్తే ఆయనకు లెక్కలేనన్ని శారీరక సమస్యలు రావచ్చు, అలాగే క్యాన్సర్ కూడా రావచ్చు, అలాగే కంటి సమస్యలు రావచ్చు, ఒళ్ళు వనకడం, అలాగే బీపీ, ఇంకా పక్షపాతం వచ్చే అవకాశం చాలా ఉంటుంది. అందుకని మీరు ఏం చేస్తారంటే కింద ఉండే ఒక నంబర్కు వెంటనే కాల్ చేయండి. మన ఆయుర్వేదిక్ సెంటర్ నుంచి మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారు. మన అడిక్షన్ కిల్లర్ మెడిసిన్ ని తీసుకుని ఆయనకివ్వండి. అంతేకాకుండా మీరు ఈ అడిక్షన్ కిల్లర్ని కొనుక్కున్న తర్వాత ఆయనకు తెలియకుండానే ఇవ్వాలి. ఎందుకంటే దీనికి రుచి ఉండదు, వాసన ఉండదు, కలర్ కూడా ఉండదు. అందుకని భోజనంలోనో, టీలోనో, లేదంటే పాల్లోనో దేంట్లో అయినా కలిపి ఇవ్వండి.
ప్రపంచమంతా ఎన్నో రూపాల్లో ఉంది. మొదట సాధారణంగా అనిపించిన ఈ మత్తు అలవాటు ఇప్పుడు అది ఒక వ్యాధిగా మారింది. అదే మనం కాదనలేని నిజం. ఈ తాగుడు అలవాటుని కంట్రోల్ చేయడానికి ఎన్నో సెంటర్స్, ఎన్నో మందులు కూడా ఉన్నాయి. కానీ ఫలితం చాలా చాలా తక్కువ. ఎందుకు తెలుసా అండి? ఈ తాగుడుకు అలవాటు పడిన వాళ్ళు తాగితేనే బతకగలము అని ఆ మానసిక స్థితికి చేరుకుంటారు. కుటుంబంలో మత్తు పదార్థాల వల్ల బాధింపబడ్డ తండ్రి, భర్త, కొడుకు ఇలా అందర్నీ ఆ మత్తు పదార్థాల నుండి బయటపడ్డానికి ఆరంభించిన ఒక కొత్త విప్లవమే మన అడిక్షన్ కిల్లర్.
మారుతున్న వ్యసనానికి తగ్గినట్టు కొత్త బలంతో అడిక్షన్ కిల్లర్ పొడి మరియు ద్రవ రూపంలో లభిస్తుంది.